Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం మాతినవారిపాలెం గ్రామంలో కలుగోలమ్మ శాంభవి అమ్మవారి తిరునాళ్ల కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన గుడి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు. అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే.
అంతా ఉండూరోళ్ళేనా? అంతా చుట్టాలా? అంతా ఈ ఊరోళ్ళందరూ? ఓకే అమ్మా, అందరూ ధన్యవాదాలు. ఏరా తల్లి, ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నారా? నువ్వు నాన్న ఏమంట? ఏరా నువ్వు? ఏరా బుడాయి నువ్వు? ఓకేమ్మా. సంవత్సరం నాడు వచ్చామ్మా ఈ ఊరికి. అవునా? ఏం తల్లి?
చేది చేది చేది.
ఓ భయం.
Sir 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 okay sir.
దేవుడు గుళ్ళోరికి మాల ఇక.
పెట్టించు పెట్టించు.
నమస్కారాలు. సంక్రాంతి పూర్తి చేసుకుని ఈ రోజున పశుపక్షాదులందరినీ పూజించి కనుమ పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా సర్వాయిపాలెం గ్రామ ప్రజానికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కరెక్ట్గా మూడు వందల అరవై నాలుగు రోజుల క్రితం, అంటే పోయిన సంవత్సరం కనుమ పదిహేనవ తేదీ వచ్చింది కాబట్టి మూడు వందల అరవై నాలుగు రోజుల క్రితం ఇదే ప్రెస్కి ఇక్కడే స్టేజ్ మీద నేను మాట్లాడటం జరిగింది. ఒకటి, సర్వాయిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకుంటాను అని.
నేను మర్చిపోయిన దానికి మీకు మళ్ళా మనం గుర్తు చేస్తున్నా. పచ్చటి పొలాలతో రైతులతో విలసిల్లేటువంటి ఈ సర్వాయిపాలెం గ్రామం కష్టాన్ని నమ్ముకుని కష్టం మీద ఆధారపడ్డటువంటి రైతాంగం ఉన్నటువంటి ఈ ప్రాంతం తప్పకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కలుగోల శాంభవి పుట్టిన గ్రామం ఈ గ్రామం. అయితే ఆ కలుగోల శాంభవి గుడి ఇంకా అపరిష్కృతంగా ఉన్నప్పుడు ఆ తల్లి మాటలుగా గతంలో వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, దేవుని బిడ్డల మనందరం ఈ సందర్భంగా మనందరం రైతాంగం, రైతు బిడ్డలం కష్టాలు తప్ప బాధలు తప్ప ఏమీ తెలియని, కల్మషం తెలియని రైతులు మనందరం పవిత్రంగా ఉండాలి. గుడి సన్నిధిలో ఇచ్చే దానానికి పేరు ఉండకూడదు. అయితే మేము రాజకీయ నాయకులు అయ్యాం కాబట్టి చెప్పిన మాట నిలబెట్టడమో లేదనే అందరికీ అనుమానం ఉంటుంది కాబట్టి మరలా మీకు ఒక మాట చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీ ఫ్లోరింగ్కి ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, ఎప్పుడైనా మీరు ఫ్లోరింగ్ బిగిన్ చేసుకున్న రోజు వచ్చి అడగండి అని కూడా చెప్పా. అట్టే అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవానికి వస్తాను, నేను ఒక యాభై వేల రూపాయలు ఎవ్రీ ఇయర్ కూడా ఇస్తానని గతంలో కూడా చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగుతుందని కూడా కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కలుగోల శాంభవి పుట్టిన గ్రామంలో నిన్నే నేను కొన్ని విషయాలు కనుక్కున్నా. గతంలో కలుగోలమ్మని ఈ ఊరు దాకా తీసుకొచ్చేవాళ్ళని, కానీ కొన్ని కారణాల వల్ల తీసుకురాలేదని. కానీ ఈరోజు తల్లి ఇక్కడే ఉంది. ఆ తల్లి దీవెనలు ఎప్పుడు ఈ గ్రామం మీద ఉంటాయి. అయితే మీరు అందరూ కూడా తొందరగా ఆ తల్లి గుడిని పూర్తి చేయాలని, ఆ గుడికి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే నేను కూడా ప్రభుత్వంతో సీజేఎఫ్ నిధులు కూడా వెచ్చించి ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తాను. దాని కమిటీ సభ్యులు ఒకసారి వచ్చి నన్ను కలిస్తే అసలు ఏంటి ఈ గుడి, ఎంత ఖర్చుతో కడుతున్నారు, దీనికి ఎంత డిపాజిట్, ప్రభుత్వం నుంచి ఎంత అవసరం ఉందో నేను కూడా ప్రభుత్వం నుంచి కూడా కొంత అమౌంట్ ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తా. అయితే మీరు ప్రయత్నం చేయాలి, మీ వెనక నేను ఉండాలి. నాకు ఒక సినిమా లాగా నేను చెప్పేశాను కాబట్టి రేపు మాట చేయలేదు అనొద్దు. ఈ కమిటీ సభ్యులు ఒకటికి రెండు సార్లు తిరుగుతానంటే తప్పకుండా మీకు సీజేఎఫ్ ద్వారా నిధులు కొంత వెచ్చించి ఆ తల్లి గుడిని తొందరలోనే మనం పూర్తి చేయించుకుంటే ఇంకా కూడా ఆ తల్లి యొక్క శక్తి మన ఊరి మీద ఉంటుంది, మనకి మంచిగా జరుగుతుంది. కాబట్టి ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా తల్లి బిడ్డని మందలించినా తిట్టినా ప్రేమతోనే ఉంటుంది. కాబట్టి దేవత అనేది క్షమించేది ఉండదు. దేవత ఎప్పుడు కూడా మనల్ని ఆరాధిస్తూనే ఉంటుంది, మనల్ని అభిమానిస్తూనే ఉంటుంది. మన ఎదుగుదల కోసం ఆ తల్లి ఎప్పుడు కూడా మన వైపు ఉంటుంది. ఆ తల్లి దీవెనలు ఈ గ్రామానికి నిండుగా ఉండాలని, ఈ గ్రామంలో బాగా పాడి పంటలు అష్టైశ్వర్యాలతో మీరు చాలా అదృష్టవంతులు. తొందరలోనే మీ ఊరు పక్కనే ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మీ ప్రాంతం మంచి ఇప్పటికే ఒక వాల్యూ వచ్చింది మీ ఊరు పొలాలకి. ఇంకా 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 కూడా విలువ వచ్చేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా బాగుంటారు. తప్పకుండా ఈ ఊరు మంచి అభివృద్ధి చెందుతుందని ఇప్పటికే నేను అల్లిగుంటపాలెంకి ఒక పది లక్షల రూపాయలు, అదేవిధంగా మాతినూరుపాలెనికి పది లక్షల రూపాయలు, సర్వాయిపాలెనికి మొన్ననే ఇరవై ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు కూడా మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడే మన వాళ్ళు వెంకట్రావు కానీ, నారాయణ కానీ, మన వెంకన్న కానీ, వెంకటరమణయ్య కానీ, తేజ కానీ అందరూ కూడా అడుగుతున్నారు, ఈ గుడికి వచ్చేటటువంటి దారి కూడా రోడ్డు వేస్తే బాగుంటుందని. తప్పకుండా అన్ని ఆ తల్లి దీవెనలు ఉంటే వచ్చే సంవత్సరానికి ఆ రోడ్డు కూడా ఏర్చి ఏపిస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నాను. ఇంకా ఈ గ్రామానికి సంబంధించిన ఒక బ్రిడ్జి కట్టాల్సింది ఒకటి ఉంది, అవి కూడా పూర్తి చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. మీరు నేను ఈ ఊరికి వచ్చినప్పుడు అడగడం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఇక్కడ మాటలు మాటలుగా మిగిలిపోతాయి. మేము అడిగాము ఆయన చేయలేదు అంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు రైతులు పన్నెండు గంటలప్పుడు అడిగితే ఏముంటుంది? ఎప్పుడైనా అడిగే విషయాన్ని ఒకటి రెండు సార్లు తిరగటం, అడగటం, అర్జీ తీసుకొని వచ్చి మాట్లాడితే మేము అక్కడి నుంచి దాన్ని ప్రయత్నం చేయటం అనేది జరుగుతుంది. తప్పకుండా మీ గ్రామానికి సంబంధించి నిన్నటి రోజునే కావలి చెరువుకి అధ్యక్షుడిగా మన వెంకన్నను కూడా పెట్టడం కూడా జరిగింది. మీ ఊరికే ఆ పదవి ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఎక్కువ నీళ్లు కావలి వాళ్ళకంటే కూడా సర్వాయిపాలెం, ఆనెమడుగు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ నీళ్లు యూటిలైజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ నీళ్ళ కష్టాలు మీకు తెలుసు కాబట్టి మీ ఊరు వాళ్ళకి పదవి ఇస్తే ఆ నీళ్లు తెచ్చుకునే దాంట్లో ఉంటారని కూడా మీకుంది. తప్పకుండా మళ్ళీ రెండో కారు కూడా నీళ్లు ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తున్నా. అతి తొందరలోనే కావలి కాలువకు మళ్ళా నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా చూస్తున్నాను. తప్పకుండా మీరు మేము అందరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసుకుందాం. ప్రతి బిడ్డ ఉద్యోగానికి ఈరోజు మన పక్కనే ఇండస్ట్రీస్ వస్తున్నాయి కాబట్టి వాటి పక్కగా చూద్దాం. అదేవిధంగా ఇందాక ఒక టీచర్ మన సోదరుడు అక్కడ రామ మందిరం పాడుబడి ఉందన్నాడు. నూట యాభై ఆరు చరిత్ర కలిగిన రామ మందిరం ఆగిపోయిందన్నారు. ఈ సందర్భంగా కూడా వారికి కూడా తెలియజేస్తున్నాను, మీ గ్రామ ప్రజానికి కూడా తెలియజేస్తున్నా. ఆ కమిటీ సభ్యులుగా నువ్వు రాగలిగితే ఏంటి అనేది తీసుకొస్తే నేను ఎండోమెంట్ వాళ్ళకి చెప్తాను. మీరు వాళ్ళు ఒకటికి రెండు సార్లు తిరిగి ఆ గుడి పునరుద్ధరణకు సంబంధించిన జీవనోద్ధరణకు సంబంధించినటువంటి ఎస్టిమేషన్ వేయించి దాన్ని ఎలా కట్టాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది అన్ని మీరు తయారు చేస్తే ముప్పై పర్సెంట్ ముప్పై లక్షలు మీరు పెట్టుకుంటే డెబ్బై లక్షలు ప్రభుత్వం నుంచి ఇప్పించి గుడి కట్టించేదానికి నేను కూడా సహకరిస్తాను. కాని పక్షంలో తిరుమల దేవస్థానం నుంచి పదిహేను లక్షల రూపాయలు ఇస్తారు, అదైనా ఇప్పిస్తాను. కానీ మీరు ముందు ఎండోమెంట్కి అప్లై చేసుకోవాలి. నా ద్వారా నేను లెటర్ ఇస్తాను. ఎండోమెంట్ కమిటీ గుడులు తొందరగా కూడా పూర్తవుతాయి. ఆ తల్లి దీవెనలు, ఆ రాముని యొక్క ఆశీస్సులు మన ఊరు మీద నిండుగా ఉండాలని మనసారా సర్వాయిపాలెం పంచాయతీకి సంబంధించినటువంటి అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇక్కడ అందరూ కూడా ఎక్కువ మంది పేద బడుగులు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. కష్టం తప్ప ఏం తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. తప్పకుండా అన్ని రకాలుగా మీకు అండదండలుగా ఉంటానని కూడా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.